Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నా morning routine vlog ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో vlog అనేది చాలా బాగుంటుంది, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, vlog కంటిన్యూ అవుతుంది. మేమైతే నైటే వాకిలూడ్చి కల్లాపు చల్లేసుకున్నామండి. మేమంటే నేను కాదు, మా అత్తమ్మ. సో మా అత్తమ్మ ముగ్గులు, మా అత్తమ్మ గీతలు అన్నమాట. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమయ్యే ఉంటుంది. ఉదయాన్నే మంచు వస్తుంది కదా, ఉదయాన్నే వాకిలు చిమ్మి కల్లాపు చల్లడం అనేది చాలా కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇంట్లో పని మాత్రమే చేసుకొని తర్వాత బయటికి రావచ్చు అని చెప్పేసి మా అత్తమ్మ అయితే పాపం ఎంతో కష్టపడి బర్రెల దగ్గర నుంచి పేడ తెచ్చి కల్లాపు చల్లి నీట్గా ముగ్గులైతే పెట్టేసింది. ఫ్రైడే వ్లాగు, అందుకే ఫ్రైడే కాబట్టి ఇలా రంగులతో అయితే నింపేసింది. సో ముగ్గులైతే కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇడ్లీ పెడదామని చెప్పి నేను ఇక్కడ నైటే బియ్యం రుబ్బి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒకే దాంట్లో పెట్టలేదండి, ఎందుకంటే మనకు పిండి అనేది పొంగిపోతుందేమో అని చెప్పేసి రెండిట్లో అయితే పెడతానన్నమాట. ఈ బకెట్లో పిండి వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఈ గిన్నెలో పిండి వచ్చేసి ఈరోజు యూజ్ చేసేస్తాను. సో ఇడ్లీ కానివ్వండి, దోశ కానివ్వండి, ఏదో ఒకటైతే చేసేస్తాను. ఇట్లా నేను ఈ బకెట్లో పిండిని మాత్రం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఏమీ కలపకుండా పెట్టడం వల్ల మనకు ఎక్కువ రోజులైతే ఉంటుంది. సో దాన్నైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడ నేను అన్నం వండదామని చెప్పేసి బియ్యం అయితే వేసుకుంటున్నానండి. మీకు ఒక డౌట్ రావచ్చు, టిఫిన్ చేస్తున్నారు కదా, అన్నం లేటుగా వండుకోవచ్చు కదా అనేసి. సో మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా నేను ఉదయాన్నే అన్నం వండుతానండి. ఎందుకంటే మా అత్తమ్మ అయితే టిఫిన్స్ తిందనమాట, మా హస్బెండ్ కూడా తినరండి. వాళ్ళ వల్లే నేను అసలు పెద్దగా టిఫిన్స్ అయితే చెయ్యను. సో వాళ్ళ కోసమే నేను ఉదయాన్నే ముఖ్యంగా మా అత్తమ్మ కోసమే ఇక్కడ అన్నం అయితే పెడతానన్నమాట. బియ్యం కడిగి పెట్టాను, ఒక పక్క పాలు పెట్టేస్తాను అనమాట. పాలు బియ్యం కడిగి పెట్టాను, ఇంకా మంటే లేదనమాట, పాలు అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలండి. నాకు ఉదయాన్నే బుడ్డోని స్కూలుకు పంపించాలన్నా టైం అయిపోతుంది. బట్ నేను ఎప్పుడైనా కూడా నైటే ఒలిచేసి అయితే పెట్టుకుంటానండి. ఈరోజు ఏంటంటే నేను ఏదో మర్చిపోయాను, కొంచెం బద్ధకం వచ్చేసింది. ఎందుకంటే ముందు రోజు నేను ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం కూడా క్లీనింగ్ అయితే జరిగిందన్నమాట, డీప్ క్లీనింగు. ఎందుకంటే సంక్రాంతి పండుగలు అని చెప్పి నేను ఆ చిక్కుడుకాయలు కూడా వలవలేదండి. అందువల్ల ఈరోజు నాకు బుడ్డోడు స్కూల్కి వెళ్ళాలన్నా కూడా ఇట్లా చేయడం అనేది చాలా అసలు చాలా కష్టము. ఎప్పుడైనా కూడా మనం నైట్ ఇట్లాంటి పనులన్నీ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ లేచి మనం టకటక పనులు అయితే పూర్తి అయిపోతాయి. ఇక్కడైతే నేను అడావిడిగా లేసేసి చిక్కుడుకాయలు అయితే ఒలుస్తూ ఉన్నానండి. అదే నైటే కనుక ఒలిచిపెట్టుకో ఉంటే ఉదయాన్నే మనం వెంటనే లేసి వాష్ చేసి ఇక స్టవ్ మీద డైరెక్ట్గా పెట్టేయచ్చు. సో ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్ కనుక మనం ఉపయోగించుకుంటే ఉదయాన్నే పని అనేది తొందరగా చేసుకోవచ్చు. నాకు బద్ధకం వల్ల ఇలా జరిగింది. ఈరోజు అయితే చిక్కుడుకాయలు ఒలిచేసి కడిగి పొయ్యి మీద పెట్టాను. ఒక పక్క అయితే అన్నం పెట్టాను కదండి, ఆ అన్నం కూడా ఉడికిపోవచ్చింది.
సో ముఖ్యంగా నేను మా అత్తమ్మ కోసమే అన్నం వండుతున్నానండి. అత్తమ్మ టిఫిన్స్ తినదన్నమాట. ఇక్కడ ఉప్పు దాంట్లో చూస్తే ఉప్పు కూడా అయిపోయింది. అందులో ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇలా ఉప్పు పోయడం కూడా చాలా మంచిది అనుకుంటాను నేనైతే. సో ఉప్పు అయితే పోసేసాను. ఇంకా అన్నం ఉడికిపోయింది కదండి, అన్నం వంచేస్తున్నాను. మేము ఎప్పుడు కూడా కరెంటు కుక్కర్లు, మామూలుగా విజిల్ కుక్కర్లు వాటిని అస్సలు యూజ్ చేయమండి. ఇట్లా వంచడమే మాకు ఇష్టము, నాకు అలవాటు కూడాను. సో అన్నం అయితే వంచేసాను. ఇక ఇప్పటి వరకు నైట్ చిక్కుడుకాయలు వలకపోవడం వల్ల ఇప్పటి వరకు ఒలుచుకొని ఎంత టైం వేస్ట్ అయ్యిందో. అలాగే శనక్కాయలు, శనగపప్పులు మనం చట్నీకి చేసుకునేటప్పుడు షాప్లో కొనుక్కుంటాం కదా, మేము షాప్లో కొనుక్కోమండి. నాకైతే మా అమ్మ పంపిస్తుంది శనక్కాయలు. ఇవి ముందుగానే ఒలిచి పెట్టేసుకుంటే అది కూడా నాకు పని తగ్గిపోద్ది. కాకపోతే రెండు రోజుల నుంచి ఇంట్లో గిన్నెలు సామాన్లు తోమడమే పని అయిపోయింది. అందుకని ఈ శనక్కాయలు కూడా వలవలేకపోయామండి. శనక్కాయలు ఎప్పుడు కూడా అమ్మ అయితే నాకు ఎప్పుడు అమ్మే శనక్కాయలు పంపిస్తుంటుంది. ఎప్పుడో ఒక్కసారి లేకపోతే మా హస్బెండ్ షాప్లో తీసుకొస్తారు. ఇక శనక్కాయలు వలస్తా కాఫీ పెట్టుకొని తాగేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి నేను ఇక్కడ పాలైతే కలుపుకుంటూ ఉన్నానండి. ఇంత లోపలైతే మా బుడ్డోడు కూడా లేసైతే వచ్చేసాడండి. వీడికంటే ముందైతే నేను అన్నం ఉడికేటప్పుడే వెళ్ళానండి. వెళ్ళి లేపడానికి వెళ్తే వాళ్ళ డాడీతో పడుకో ఉంటే సో చూసేసరికి ఫుల్ ఫేవర్గా ఉందండి. ఇంకెందుకు స్కూల్కి అని చెప్పేసి నేనైతే లేపలేదు. ఇప్పుడే మా బుడ్డోడు లేసేసి నా దగ్గరికి అయితే వచ్చేసాడండి. సరేలే వాడు కూడా తాగుతాడని చెప్పేసి మా బుడ్డోడు కోసం అయితే పాలైతే తురుపుతూ ఉన్నాండి. ఇంకా శనక్కాయల గురించి చెప్తున్నాను కదా, ఈ శనక్కాయలు అయితే మాకు మా అమ్మ ఇచ్చి పంపిస్తుంది ప్రతిసారి కూడా. మా అమ్మకైతే మాకు తోటలు అయితే లేవండి. మా అమ్మ నా కోసం మా ఊర్లో తోటలు ఉంటాయి కదండి, అక్కడ ఏరుకొని వచ్చి నాకు ఈ శనక్కాయలు అయితే ఇచ్చి పంపిస్తుందండి. నిజంగా ఈ శనక్కాయలు నాకు ఒక వాల్యుబుల్ అన్నమాట. మా అమ్మ కష్టపడి ఏరుకొని వచ్చినట్టు కాబట్టి వాటిని అస్సలు వృధా చేయనండి. చాలా జాగ్రత్తగా చాలా నీట్గా ఎండబెట్టుకొని మరి ఇలా కూరలకి వాటికి వీటికి వాడుకుంటూ ఉంటానండి. మా హస్బెండ్ కొనుక్కోరావాలన్నా డబ్బులు అవుతాయి కదండి, అందుకని చెప్పి ఎప్పుడైనా దొరికింది మనం వినియోగించుకోవాలని చెప్పేసి నేను ఏది కూడా వేస్ట్గా పడేయనండి. ఇక మా బుడ్డోడికి అయితే ఫేవర్ అండి. సో హాస్పిటల్ కూడా తీసుకొని వెళ్ళాము, గవర్నమెంట్ హాస్పిటల్కి. తగ్గింది ఏమో మళ్ళీ అయితే వచ్చేసింది. సో మళ్ళీ ఇంకా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము హాస్పిటల్కి అయితే. ఈ లోపలైతే నేను చెనక్కాయలు అయితే ఒలుస్తూ ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉన్నాను. ఇక మా బుడ్డోడు కూడా కాఫీ తాగుతూ ఉన్నాడండి. మా ఆయన నిద్రపోతున్నాడు, ఇంకా మా అత్తమ్మ కూడా నిద్రపోతూ ఉంది. ఇక మేమిద్దరమే లేసామండి. లేచి తలుపేసుకొని ఇంకా బయట అత్తమ్మ నైటే వాకిలి చిమ్మి కళ్ళెప్ చల్లేసింది కదండి పాపం. అందుకని అత్తమ్మ ఎప్పుడు లేస్తుందో లేని అని చెప్పి నేను ఉదయాన్నే అస్సలు లేపనండి అత్తమ్మని. ఎప్పుడు కూడా ఆమెకు ఎప్పుడు నచ్చితే అప్పుడే లేచి పనులైతే పూర్తి చేసుకుంటాము. అంతేకానివ్వండి మా అత్తమ్మకు పనులు కూడా నేను ఏం చెప్పను, ఆవిడ చేస్తానంటే చేపించుకుంటా. అంతేకానివ్వండి నైటే వాకిలైతే చిమ్మేసి పాపం కల్లాపు చల్లేసింది. అంటే నాకు నేను ఉదయాన్నే లేయాలన్నా నాకు కూడా మంచే కదా అని చెప్పేసి నైటు ముందుగానే ఏడు ఆరు ఆ టైంలో చల్లేసి ముగ్గులు అయితే నీట్గా పెట్టింది. మీరు చూసారు కదా ముగ్గులు కూడా.
మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగా వేస్తుందండి. ఇంత లోపల మా ఆయన కూడా నిద్రలేసారండి. మా ఆయన కోసం కూడా ఇక్కడైతే నేను పాలు తొరుపుతూ ఉన్నాను. మా ఆయన లేచి ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకొని వస్తాను, పాలు తొరుపు పెట్టు అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి మా ఆయన కోసం పాలైతే తొరుపు పెట్టానండి. ఇంకా చెనక్కాయలు అయితే ఒలుస్తూ ఉన్నాము. ఇంకా మా అత్తమ్మ కూడా లేసేసిందండి. లేసేసి వెంటనే లేచి నేను మా బుడ్డోడు చెనక్కాయలు ఒలుస్తూ ఉంటే వెంటనే వచ్చి మాలోకి అయితే జాయిన్ అయిపోయిందండి. ఇట్లా ఉంటామన్నమాట. మా అత్తమ్మకి నాకు మధ్య బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇద్దరం కూడా పనులు కలిసిమెలిసి చేసుకుంటాము. అత్తమ్మ చేయలేదని చెప్పి నేను ఎప్పుడూ బాధపడనండి. మా అత్తమ్మకి ఓపికంటే చేస్తుంది, ఓపిక లేకపోతే గుమ్మగా ఉంటుంది. వీలైనంత వరకు పనులు చేస్తుందిలేండి. సో చెనక్కాయలు అయితే ఫైనల్గా అయితే వలిసేసాము. ఇంకా మా బుడ్డోడైతే పాపం కాళ్ళు అయితే చాలా నొప్పిగా ఉన్నాయంట, అందుకే కూర్చోమన్నాడు. ఇంకా వచ్చేసి నాకు టిఫిన్స్ చేయడం అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకంటే మా ఆయన తినడు, మా అత్తమ్మ తినదు. ఇంకా చేసుకుంటే నాకు మా బుడ్డోడికి, ఇక మా ఇద్దరి కోసమే చట్నీ చేయాలా, ఎందుకులే అబ్బా అనిపించేస్తుంది. అబ్బా ఈ రోజు కూడా ఎలా ఉంటుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. చేస్తున్నాను, లాస్ట్కి మా ఆయన తింటాడో తినడో అసలు ఆ విషయం అయితే నాకైతే తెలీదు. ఇక్కడ శనక్కాయలు ఫ్రై చేస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయ పొయ్యి మీద పెట్టాను కదండి, అదైతే ఉడుకుతూ ఉందన్నమాట. ఇక్కడ మా అత్తమ్మకి పాలైతే ఇచ్చేసాను. మా అత్తమ్మ అయితే కిచెన్లోనే కూర్చునేసింది. కిచెన్లోనే కూర్చొని ఇక్కడ అత్తమ్మ అయితే పాలైతే తాగుతూ ఉంది. గిన్నెలన్నీ తోమేస్తా ఇవ్వు అన్నది, ఇప్పుడు వద్దులే తర్వాత తోముకుందాము అని చెప్పాను. ఇంకా మా ఆయన అయితే బెడ్రూమ్లో పడుకో ఉన్నాడు అనమాట. ఇక్కడ మా ఆయన కోసం పాలైతే పెట్టాను. మా ఆయనకి బాడుగొచ్చింది. సో ఆ బాడుగు గురించి అయితే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. సరే తాగు నాకు పని ఉందని చెప్పేసి పెట్టేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ నాకు పల్లీలు కూడా వేగిపోయాయండి. పప్పులు చాట్ల పోసాను ఆరుతాయని చెప్పేసి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేపుతూ ఉన్నాను. నాకు చట్నీ అంటే ఎండుమిరపకాయలతో నచ్చదండి, పచ్చిమిరపకాయలతోనే ఇష్టము. ఇక చిక్కుడుకాయ కూర చేద్దామని చెప్పేసి టమోటా పేస్టు, ఇంకా వచ్చేసి ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని ఆయిల్ జీలకర్ర వేసేసుకొని ఇక్కడ కడాయి పెట్టేసుకొని ముందుగా అయితే టమోటాలు పచ్చి పచ్చిమిరపకాయలు ఇంకా ఏంది ఉల్లిపాయను వేసి బాగా ఫ్రై చేశాను. ఆ తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇక్కడ మనం గ్రైండ్ చేసుకున్న టమోటా పేస్ట్ అండి. నేను ఇంతకు ముందు టమోటా పేస్ట్ వేసేది లేదు, టమోటా ముక్కలే ఇలా పేస్ట్ వేయడం వల్ల గ్రేవీ వస్తుందండి. నేను అది యూట్యూబ్లో చూశాను. సో యూట్యూబ్లో చూసి నేను ఇప్పుడు అలా ఫాలో అవుతున్నాను. గ్రేవీగా కూర అనేది మనకు కలిసి వస్తుంది అనమాట. సో ఇంత లోపల నేను చట్నీ కూడా మిక్సీకి అయితే వేసేసి ఇక్కడ పోపు కూడా రెడీ చేసుకున్నాను కదా, రెడీ చేసుకున్నాను. ఇక మనకు టమోటా కూడా కొంచెం ఉప్పేసి మూత పెట్టేసాను. టమోటా కూడా మగ్గిపోయిందండి. ఇక మనము ఇందులో పసుపు అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. మనకు ఎంతైతే కావాలో అంత కారం వేసుకోవాలి.
చిక్కుడుకాయ తాలింపు కానివ్వండి, ఇలా తీయగా కానివ్వండి చేస్తే మా ఆయనకి చాలా ఇష్టం. మా ఇంట్లో ఆల్మోస్ట్ కర్రీస్ అంటేనే మా ఆయనకి నచ్చినట్టుగానే ఉంటాయండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎలా అయినా అడ్జస్ట్ అవుతారు, మగవాళ్ళు అడ్జస్ట్ కారు కాబట్టి.
అందుకే నేను మా ఆయనకి నచ్చినవే వండుతానండి, మా ఆయనకి నచ్చినవే నాకు నచ్చుతాయి. సో ప్రతి ఆడపిల్లకి అంతేనండి. మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ ఇష్టాలు ఎలా ఉన్నా సరే వాళ్ళ హస్బెండ్ ఇష్టాలే తన ఇష్టాలుగా మారుతాయి, నాకు కూడా అంతే. సో నేను ఈరోజు ఇడ్లీ చేద్దాము అనుకున్నాను, బట్ ఇది ఫ్రైడే vlog కాబట్టి ఫ్రైడే తప్పనిసరిగా మా ఆయన అయితే నాన్ వెజ్ తింటాడు. సో నాన్ వెజ్ అంటే ఇంకా నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను కదా, అందులోకి ఎగ్ ఆమ్లెట్ చేసేస్తాను. ఇక నేను ఎగ్ దోశ పోసిద్దాంలే మా ఆయనకి అని చెప్పేసి ఇక్కడ నేను కొంచెం గట్టిగా ఉన్న పిండిని కొంచెం లూజ్ అయితే చేస్తున్నానండి, దోశలు వేద్దామని చెప్పేసి. మా ఆయన సాటర్డే తినడు, అలాగే మండే తినడు, ట్యూస్డే కూడా తినడండి. అందుకే చేపలు చికెను లేకపోయినా సరే అట్లీస్ట్ ఎగ్ అయినా చేస్తానండి. ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి, నేను ఇక్కడ కూర వండుతూ ఉంటే సడన్గా గ్యాస్ అయితే అయిపోయిందండి. దానికి పొరపాటు అయితే నాదే అండి. ఎందుకంటే మా హస్బెండ్ ముందుగానే గ్యాస్ అవ్వకముందే ఒక వన్ మంత్ ముందే వేరే గ్యాస్ని బుక్ చేస్తాడండి. సరేలే ఉంటుంది, నేను మర్చిపోయానండి, ఎక్కువగా యూజ్ చేసాము. ఎందుకంటే వర్షాల వల్ల మనకు గ్యాస్ అనేది ఎక్కువగా అయిపోయిందండి. ఇంకా ఏం చేయాలో నాకైతే సడన్గా అర్థమే కాలేదండి. సో ఈరోజు మా బుడ్డోడు స్కూల్కి వెళ్ళాలి అని ఉన్నా కూడా అసలు నేను వండి పంపించుండలేను. బట్ వాడికి ఫీవర్ అయ్యేసరికి కొంచెం నాకు ఇలా యూజ్ అయిందన్నమాట. ఇంకా నాన్ స్టిక్ పెనులో పెట్టాను కదండి, ఇంకా దాన్ని ఎత్తుకుని పొయ్యి మీద పెడితే కష్టం అని చెప్పేసి మా అత్తమ్మ అయితే పొయ్యి మంటేస్తూ ఉంది. ఇంకా నేను పల్లీల పొడి, వేరుశనగ పప్పుల పొడి అయితే వేసాను. అలా చేయడం మా ఆయనకి ఇష్టము, అది కూడా వేయలేదండి. ఇంక ఏం చేద్దాం, అప్పుడే సడన్గా అయితే ఆ పొడి వేసి తర్వాత కొత్తిమీర వేసేసి ఇంకా ఒక ఒక ఐదు నిమిషాలు కనుక ఉండుంటే కూర కూడా అయిపోయాను. బట్ ఇప్పుడు ఆగిపోయింది. ఇంక పాపం మా అత్తమ్మ అయితే పొయ్యి అయితే మంటేసి నిజంగా హెల్ప్ చేసింది. అంతే కదండి, పెద్దవాళ్ళు ఉంటే పిల్లలకి చాలామందికి నచ్చరు. కాకపోతే ఇట్లాంటి సమయంలో మన పెద్దవాళ్ళు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి. ఈ పొయ్యి మంటేసేసరికి నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. సో మా అత్తమ్మ నాకు సడన్గా పొయ్యి మంటేసేసరికి నాకు టైం అనేది చాలా సేవ్ అయ్యింది. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అయితే అయిపోయిందండి. ఇంకా దీన్ని మంటేసి ఇది పొగంతా రాసి ఈ పొగతో కూడా ఇంకా వండుకొని ఇక తినే టైప్కి ఇంక ఏ సమయం అవుతుందో నాకే అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే నేను ఆల్రెడీ చట్నీ కూడా చేసేసానండి. దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాంలే ఈరోజు ఎలాగోలా అన్నం తినేద్దామంటే ఇంకా దోశ పిండి కూడా నేను ఇంకా చీ చట్నీ కూడా చేసి ఇంకేం చేస్తాం, ఎలా అయినా దోశలు పొయ్యాలా తినాలా. ఇక ఈ లోపలైతే మా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇంకా నువ్వు దీని మీద దోశలు పెట్టేది ఎప్పుడు, నాకు పెట్టేది ఎప్పుడు, నేను ఇక డ్యూటీకి వెళ్ళేది ఎప్పుడు, చాలా టైం అయిపోద్ది, నాకు అన్నం పెట్టేసి లే సద్దన్నం తినేస్తానని అయితే చెప్పేసాడండి. నిజంగా చాలా బాధ అనిపించేసిందండి. సో ఇంకా మా ఆయనకైతే సద్దన్నం అయితే ఇప్పుడు పెట్టేసి ఇంకా దోశలు ఇంకేం చేస్తాము, ఇంకా ఉన్న చట్నీతో ఆ దోశ నేను మా పిల్ల నేను మా బుడ్డోడైనా వేసుకొని తినాలి. సో అందులో ఇలా పొయ్యి మంటేసి నాకు ఎండ కూడా మొహానికైతే పడుతుందండి. ర్యాప్ట్ ఎండ అన్నమాట ఇది, ఉదయాన్నే వచ్చే ఎండ.
ఎయిట్ థర్టీ అలా అయిపోతుంది. ఈ ఎండ పడి ఇప్పుడు అదలా బదలా నేను ఇలా వండుతూ ఉంటే చాలా కష్టంగా ఉందండి. అంతేనండి, ఏదైనాకైనా ఒక సుఖం అనేది సుఖపడ్డామంటే తర్వాత కష్టపడాలంటే చాలా కష్టం. మ్యారేజ్ కాకముందు అంతా అమ్మ వండి పెడితే తినేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత కష్టం తెలియకుండా మా హస్బెండ్ అయితే టైం టు టైం గ్యాస్ తెచ్చిపెట్టేసి ఇంట్లోకి అన్నీ తెచ్చిపెట్టేసేవారు. సో ఇప్పుడు ఈ రోజు నిజంగా ఇది నా పొరపాటే. మా ఆయనకు ముందే చెప్పి ఉంటే నాకు ముందే అన్నీ తెచ్చిపెట్టేస్తాడండి. సో నేను ఉంటాదిలే అనుకొని ఈరోజు ఇలా అయితే జరిగింది. నిజంగా గ్యాస్కి అలవాటు పడిపోయి ఈరోజు పొయ్యి మీద వండుతూ ఉంటే నిజంగా అది మామూలుగా లేదు. నాన్ స్టిక్ పెనం పెడదామంటే మసంతా అయిపోద్దని చెప్పేసి మేము ఇంట్లో మామూలుగా అంతకుముందు నాన్ స్టిక్ పెనుమ్స్ రాకముందు ఈ పెనుములో వాడుతూ ఉండేదన్నమాట. అందులో అయితే దోశలు అయితే వేస్తున్నానండి. ఈ వీడియో అంతా చేసిన తర్వాత కదా నేను వాయిస్ ఇస్తున్నది. నిజంగా చెప్తున్నానండి, ఇందులో కూడా అసలు దోశలే రాలేదండి. ఎండ అయితే అయిపోతుంది. ఇంకా మా బుడ్డోడు కూడా నేను టిఫిన్ పెట్టి వాడికి ట్యాబ్లెట్ అయితే వేయాలండి. నిజంగా చాలా రిస్క్ అయితే పడిపోయానండి ఆ రోజు మాత్రం, చాలా రిస్క్. చూశారు కదా, దోశ వేసిన దోశ కూడా తెల్లగా వచ్చేసిందండి. ఎప్పుడైనా కష్టపడతానే ఉంటేనే బాగుంటుందండి. సుఖంగా ఉన్నామంటే సడన్గా కష్టం వచ్చినప్పుడు చాలా కష్టం అయిపోద్ది. నాకు ఇప్పుడే అర్థమైందండి. పొయ్యి జోలికి అస్సలు వెళ్ళేది లేదండి. నీళ్ళు కాచుకోవాలి, నీళ్ళు కాచుకోవాలి అన్నా కూడా హీటర్ అయితే పెట్టేసుకుంటామండి. అంత ఇదిగా ఉంటుంది మా ఇంట్లో, మా ఆయన అలా చూసుకుంటారనమాట. ఇప్పుడు సడన్గా ఇలా అయిపోయే లోపల ఒక్క రోజులో మనం ఎంత బాధపడుతున్నాము. మన అమ్మ వాళ్ళు, మన పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో ఇలా పొయ్యి మీదే పెడతారండి. సో వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో, అవునా కదండి. సో ఈ దోశ కూడా రాలేదండి. ఇంకేం చేస్తాం, మళ్ళీ దోశ వేసినా రాదని చెప్పేసి ఇంకా మా బుడ్డోడిని అయితే నా నాన్ స్టిక్ పెనమని తీసుకొచ్చిరా, దాన్ని మళ్ళీ తోముకుంటామని అయితే పంపించానండి. ఇక మా బుడ్డోడైతే నాన్ స్టిక్ పెనం అయితే ఇంట్లో నుంచి తీసుకురావడానికి వెళ్ళాడు. ఇక ఏం చేస్తామండి, మా ఆయనకి దోశలు వేసిద్దాం, ఎగ్ దోశలు అని చెప్పాను. ఇంకా నేను ఎప్పటికీ వేయలేకపోయే లోపల మా ఆయన పాపం అడ్జస్ట్ అయిపోయి అన్నం అయితే తినేసి ఇంకా నీళ్ళు పెట్టేసి స్నానానికి చేసి నేను బయలుదేరుతానని అయితే చెప్పేశాడు. సో ఇంకా మా బుడ్డోడైతే పాపం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ వాడికి ఫేవర్ అండి. ఉదయాన్నే నేను కాఫీ అయితే ఇచ్చాను, నేను కూడా కాఫీ తాగాను. ఇంకా అత్తమ్మ కూడా కాఫీ ఇచ్చానండి. మామూలుగా మా అత్తమ్మ అన్నమే తింటుంది, దోశలు అయితే తినదన్నమాట. అన్నం తిన్న తర్వాత రెండు దోశలు అయితే తింటుంది. మా అత్తమ్మ కూడా అమ్మ నేను కూడా తినేస్తాను, నువ్వు నీ కొడుకు ఎప్పటికైనా కాల్చుకుని ఆ ఎండకి తినండి, అన్నం తినకుంటాడు బారేసి దో ఈ చట్నీ ఎత్తాడు పడేసాను అన్నది. ఓయమ్మ నేను పడేయను తల్లి అని చెప్పాను. అదిగోండి పాపం మా అత్తమ్మ కూడా చూడండి అన్నం అయితే తింటూ ఉందండి. మీరు కాల్చుకోబల్లే ఏం బల్లే చట్నీ పోతే పోయింది ఆడ పడేసి వచ్చి అన్నం తినండి అని చెప్తుంది మా అత్తమ్మ అయితే. ఎండకి ఎందుకు ఎండలో కూర్చొని ఉండారన్నది. నిజంగా నాకు ఏ వస్తువైనా అసలు పడేయటం నచ్చదండి. దాన్ని ఏదో ఒక విధంగా యూజ్ చేస్తానే కానీ ఏది వేస్ట్గా పడేయను. అలాంటి మెంటాలిటీ అన్నమాట నాది. ఏది కూడా వేస్ట్గా అస్సలు పడేయనండి, ఏదో ఒక విధంగా దాన్ని యూజ్ చేయాలి, అదే నా పట్టుదల అన్నమాట. ఇంకా దీంతో అయితే మాత్రం మనకు వద్దన్నా కూడా దోశలు అయితే నీట్గా అయితే వచ్చేస్తున్నాయి. ఇక నేను టకటక వేస్తున్నాను కానివ్వండి, ఒక పక్క చెమటలు కారిపోతున్నాయి, పొయ్యి మండటంలే, ఒక పక్క పొగ. నా పని ఎందుకు లేండి, గందరగోళంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే సుఖపడ్డామంటే కష్టాలు వస్తాయంటారు కదా, ఎట్లాంటిది అనుకుంటా. సో ఇక్కడైతే నేను దోశలు అయితే వేస్తూ ఉన్నానండి. మా బుడ్డోడైతే కుర్చీలో అయితే కూర్చొని ఉన్నాడు. సో ఇంకా నేను బయట మా బుడ్డోడు ఉన్నాడు, ఇంతలో మా బుడ్డోడిని అయితే పిలిచేసానండి. వాడికైతే దోశలు పెట్టాను. ఇంక ఏం చేశాను, ఇంకా పొయ్యి దగ్గర అయితే దోశలు ఒక్కటే ఉన్నాయి. ఇంకా చూడండి, నేను వచ్చేసరికి కాకులు అన్నీ గందరగోళంగా ఉందన్నమాట. నా పని ఎలా ఉందంటే ఆ రోజు అసలు మామూలుగా లేదండి. ఎందుకు చాలా కష్టం అనిపించేసింది నిజంగా ఆ రోజు అయితే నాకు. ఇంకా మా బుడ్డోడికి పెట్టి నేను బయటకు వచ్చేసరికి ఇంకా ఇంకా కాకులన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా దీని దగ్గర ఎవరో ఒకరు ఉండాలి, ఇంకా బయట కదా. అదే ఇంట్లో ఉంటే నేను అన్నం వండుకునే లోపల కూర చేసేసుకుంటా, ఎంత పని చేసుకోవచ్చు తెలుసా, చాలా కష్టం అనిపిస్తుంది. ఒక్క రోజుకే నాకు ఇలా అనిపించిందంటే ప్రతిరోజు కూడా మన పెద్దవాళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు పొయ్యి అయితే వెలిగిస్తున్నారండి. వాళ్ళకి ఎలా ఉంటుంది, మనం కూడా ఫస్ట్ నుంచే పొయ్యి వెలిగించే ఉండుంటే ఈ రోజు ఇంత కష్టం అనిపించదు. రోజు సుఖపడ్డాం కాబట్టి ఈ రోజు అయితే ఇలా అనిపిస్తుంది. ఒక ఐదు ఆరు దోశలు అయితే వేసానండి. ఒక రెండు దోశలు మా అత్తమ్మకి, ఒక మూడు దోశలు నాకని చెప్పేసి దోశలు అయితే వేసేసి మిగతా పిండి అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇంకా మా ఆయన స్నానం చేస్తానని చెప్పాడు కదా, ఈ పొయ్యి ఎందుకు వేస్ట్గా పోద్ది, హీటర్ ఎందుకు మళ్ళీ కరెంట్ ఒకటి ఖర్చు అని చెప్పేసి ఇక్కడ ఈ పొయ్యి మీద నీళ్ళు పెట్టేసి ఒక నాలుగు కట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు దాకా నేను కూర్చున్నా కూడా ఈ పొయ్యి అయితే మండలేదండి. ఇప్పుడు చూడండి, ఎత్తి ఆ నీళ్ళు ఎత్తి పెట్టేసి నేను ఇటు వచ్చేసరికి బాగా మండుతూ ఉంది. అంతేనండి, పొయ్యికి కూడా మనం అంటే ఎగతాళి అయిపోయిందండి ఇప్పుడు. ఇంకా నేను దోశలు అయితే వేసేసానండి. గిన్నెలు చూడండి, వంట చేసిన గిన్నెలు మసిలు గి చాలా మసెంటుకోపోయాయి కదండి ఈ దోశ పెనుము కూర అన్నీ. సో అవన్నీ అయితే తోముతా ఉన్నాను. మా అత్తమ్మ కూడా వచ్చేసి నువ్వు తోము నేను కడిగేస్తానని చెప్పేసి అన్నది. ఇంకా నేనైతే అత్తమ్మ వద్దులే ఇప్పుడు దాకా నేను చేసుకుంటా, నేను వద్దులే కూర్చోబో తల్లి అంటే కూడా ఒప్పుకోలేదండి, చేస్తుంది పాపం. సో మా అత్తమ్మ చాలా బాగా హెల్ప్ చేస్తుందండి, హెల్ప్ చేస్తుంది నాకు వీడియోస్లో కూడా చాలా సపోర్ట్ చేస్తుంది. నేను మర్చిపోయిన వీడియోస్ని కూడా దాని తీ దీని తీ అని చెప్పేసి ప్రతిదీ గుర్తు చేసి నేను ఇలా కూర్చోత్తమ్మా అలా కూర్చోత్తమ్మా అని చెప్పేసి వీడియోలో చెప్తా ఉన్నా కూడా నాకు భలే సపోర్ట్ చేస్తుందండి. సో గిన్నెలు అయితే తోమేసి చూడండి, గిన్నెలు బుట్ట అన్నమాట ఇది, డైలీ మేము వాడుకునే గిన్నెలండి. సో దాంట్లో పెట్టేసి ఇక్కడ నీళ్ళు తాగే చెమ్ములు గ్లాసులు అన్నీ అక్కడ పెడతాము, అవన్నీ కూడా అక్కడ పెట్టేస్తామండి. పెట్టేసి ఇంకా మా ఆయన అయితే స్నానానికి అయితే వెళ్ళిపోయాడు. మా ఆయన కోసం బట్టలు పెట్టాను. మా వాడైతే పాపం వాడు ఫుడ్ పెట్టాను, తర్వాత ట్యాబ్లెట్ కూడా వేశాను. ఇంకా ఫుడ్ పెట్టి ట్యాబ్లెట్ వేసి ఫీవర్ ఉన్నా సరే వాడు చూడు టీవీ చూసుకుంటా హాయిగా పడుకో ఉన్నాడు. సో తర్వాత అయితే మా ఆయన అయితే డ్యూటీకి అయితే బయలుదేరేస్తాడండి. దానికి ముందు ఒక చిన్న క్లిప్ ఉంది మా ఆయనది, అదైతే మిస్ అయింది, ఎలా అయిందో నాకే అర్థం కాలేదు. బాయ్ చెప్పేసి మా ఆయన అయితే బయలుదేరేశారు. సో మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చున్నానండి నేను తినడానికి. టైం ఎంత అవుతుందో తెలుసా, పదకొండున్నర పన్నెండు అయితే అవుతుందండి. ఇంత టైం ఎందుకు అయ్యిందంటే అక్కడ గ్యాస్ అయిపోవడం కాకుండా ఇంకో పని కూడా పడిందండి, ఇంకో కష్టం కూడా వచ్చేసిందండి. చూశారు కదా, దెబ్బ మీద దెబ్బ, పుండు మీద కారం చల్లినట్టు అయిందన్నమాట. మా పరిస్థితి అలా ఉంది. అదేంటనేది తిన్న తర్వాత అయితే చెప్తానండి. ఇప్పుడైతే మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకొక ప్రాబ్లం ఏమైందని కూడా చెప్తానండి. అలాగే ఇంకా తిన్న తర్వాత అయితే డోర్ మ్యాట్స్, డోర్ కర్టన్స్ ఇవన్నీ కూడా నేను నీళ్ళలో పెట్టున్నానండి, నానబెట్టేసి నైటే. సో అవి కూడా ఉతకాలండి. ఈ రోజైతే నాకు అంప జంపాలుగా ఉంది, పని అయితే మామూలుగా లేదండి. అందులో గ్యాస్ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఏం చేస్తాను అనేది అయితే ఇప్పుడు చెప్తాను. తర్వాత నేను ఎందుకు ఇబ్బంది పడ్డానంటే ఇది వచ్చేసి మెట్ల రూమ్ అన్నమాట. దీని నిండా కూడా వస్తువులు అయితే ఉన్నాయండి, అవన్నీ బయటకు తీసామండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఇన్వర్టర్ అనేది కరెంటుకి కనెక్ట్ అయి ఉంటుంది కదండి. ఆ ఇన్వర్టర్ అనేది ప్రాబ్లం వచ్చేసి ఇంట్లో కూడా కరెంటు లేకుండా పోయింది. దానివల్ల మిక్సీ వెలగలేదు, టీవీ లేదు, అలాగే మోటార్ అనేది వాటర్ లేవు, ఇంకా మనకు ఫోన్కి ఛార్జింగ్ లేదు, చాలా ఇబ్బంది అయితే అయిపోయింది. సో వాళ్ళు వచ్చేసి ఇక్కడ దీనిపైన ఉన్న ఇన్వర్టర్ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయారు, ఈవినింగ్ తెచ్చి బిగిస్తామని చెప్పి. అందుకని చెప్పి అన్నం కూడా టిఫిన్ కూడా తినకుండా వస్తువులన్నీ అయితే బయటైతే పెడుతున్నాను. అందుకే ఈ టైం అయితే అయిపోయిందండి. సో మా అత్తమ్మ అయితే పాపం నేను తినే లోపల నేను డోర్ కర్టన్స్ నా నీళ్ళలో పెట్టానని చెప్పాను కదండి, అవన్నీ కూడా ఉతికేస్తుందండి. లేదంటే నాకు తినేటప్పటికి ఇంకా ఏ టైం పట్టున్నో. సో అందుకని చెప్పి అత్తమ్మ ఉతికే లోపల నేనైతే తీసుకొచ్చేసి జాడించేసి నేనే ఆరబెట్టేస్తాను. మా అత్తమ్మ నేనే జాడిస్తాలే అన్నది, వదిలే తల్లే ఇది చేసింది నాకు చాలా సంతోషము, అది వరకు చాలు అని చెప్పేసి నేనైతే జాడించేసుకొని ఇలా అయితే ఆరబెట్టేసానండి. చూసారు కదండి ఒక్క రోజులో ఎన్ని తలనొప్పులు వచ్చి పడ్డాయో. అంతేనండి, ఒక్కొక్క రోజు టైం బాగలేకపోతే కష్టాలన్నీ కూడా ఒకే రోజు అయితే పడతాయండి. సో నేనైతే ఇక్కడ మొత్తం కూడా ఆడబెట్టేసానండి, నాకైతే ఏమీ బాగలేదు.
సో ఫ్రెండ్స్ ఇంతేనండి vlog. మా అత్తమ్మ అయితే అవి ఉతికేసింది, నేనైతే ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి అయితే వచ్చేసానండి. ఇక ఇన్వర్టర్ ప్రాబ్లం అని చెప్పాను కదా, అది వచ్చి అతను క్లీన్ చేసిన, అది బాగు చేసిన తర్వాత ఇంకా బయట పెట్టాం కదండి వస్తువులు, అవన్నీ కూడా ఇంకా లోపలికైతే సర్దుకోవాలి. అది ఈవినింగ్ అయితే చేసుకుంటాము. ఇక్కడ నాకు కూడా కొంచెం హెల్త్ అనేది ఈరోజు ఏం బాగలేదు, అందుకే ఇంతటితో ఎండ్ చేశాను. మామూలుగా అయితే ఈవినింగ్ వరకు vlog అనేది కంటిన్యూ చేస్తాను కదండి. సో నాకు బాగలేకపోయే లోపల ఈరోజు కొద్దిగా ఆఫ్ చేశాను. అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.